ఒక అడవిలో ఒక తెల్ల కుందేలు ఉండేది. అది చాలా పిరికిది. చిన్న చప్పుడైతే చాలు ఎంతో భయపడిపోయేది. ఒక రోజున అది ఒక మామిడి చెట్టు క్రింద గడ్డి మేస్తూ ఉంటుంది. చెట్టు నిండా బోలెడు మామిడికాయలున్నాయి. ఆ చెట్టు నుండి ఒక పండు రాలి క్రింద పడింది. భయపడిన కుందేలు ఒక్క ఉదుటున పరుగులంకించుకుంది. కొండ విరిగి దాని మీద పడింది అనుకుంది. కొండ విరిగి మీద పడుతోందర్రోయ్, పరుగెత్తండర్రోయ్ అంటూ పరుగు తీసింది. ఇది విన్న జింకలు కొన్ని దాని వెనకే పరిగెట్టడం మొదలుపెట్టాయి. వాటి వెనుక గుర్రాలు, ఒంటెలు వాటి కుటుంబాలతో సహా పరిగెడుతున్నాయి. ఇంతలో ఏనుగులమంద వీటిని చూసి, "ఏమిటి సంగతి? మీరంతా ఎందుకు పరిగెడుతున్నారు?" అని అడిగాయి. “ఆకాశం విరిగి పడుతోందని మేమంతా పరుగెడుతున్నాం. మీ ప్రాణాల్ని కాపాడుకోవాలంటే మీరు కూడా మాతో రండి" అన్నాయి. అంతేకాని యింకేమీ కన్పించలేదు. అప్పుడది కుందేలుతో “ఈ మామిడిపండే నీ మీద పడింది. దీన్ని చూచి నీవు ఆకాశం విరిగిపడుతోందని భయపడ్డావు. అందర్నీ భయపెట్టావు" అంది. ఓసి! తెల్లకుందేలు! మమ్మలందర్నీ భయపెట్టి చంపావు కదే! మా బుద్ధి తక్కువ కొద్దీ నీ మాటలు నమ్మి పరుగెత్తాము" అని జంతువులన్నీ ఎంతో తిట్టుకుంటూ తమ తమ ఇండ్లకు పోయాయి. కథ నీతి: ఆలోచించకుండా ఏ పని చేయరాదు.